ప్రతిరోజు మనకి మహాత్ముల దివ్య సందేశం ఉంటుంది. మరి ఈరోజు గురుసహస్రావధాని కడిమిళ్ళ వరప్రసాద్ గారు నరసాపురం నుంచి ఇక్కడికి విచ్చేశారు. కరతాళ ధ్వనులతో వారికి మరొకసారి స్వాగతం తెలియచేద్దాము. ఎంతోమంది కవులను అవధానులుగా తీర్చిదిద్ది వారికి తగిన ప్రోత్సాహాన్ని ఇస్తూ ఉన్నారు. వీరి శిష్యుల్లో చాలామంది ఎన్నో శతకాలను కూడా రచించారు. బిరుదులు అవధాన సామ్రాట్, అవధాన సార్వభౌమ, భారతీపుత్ర మొదలైనటువంటి ఎన్నో బిరుదులు వీరిని వరించాయి. 2600 అష్టావధానాలతో పాటు 20 శతావధానాలు కూడా చేసి ఉన్నారు. భారతదేశంలోనే కాకుండా 7 సార్లు విదేశాలలో కూడా అవధానాలను చేసి వచ్చారు. గోవు గొప్పతనాన్ని తెలుపుతూ ఉన్నటువంటి 500 పద్యాలతో కూడిన గోభాగవతం వీరి రచనల్లో ఒకటి. ఇప్పుడు గురు అవధాని, గురుసహస్రావధాని కడిమిళ్ళ వరప్రసాద్ గారి దివ్య సందేశాన్ని విందాము.
దాసోహం గురుదేవానాం ఉత్తమ జ్ఞానదాయినాం వాత్సల్య పరిపూర్ణానాం అన్వహం హితభాషిణాం శ్రీమాతృగురుభ్యాం సభాయై చ నమః. ఏ రీతిన్ కొనియాడనౌను కవితాహేళా ప్రబంధ ప్రభాస్ఫారోదంచిత భారతీ నవవధూపాదాబ్జ సింజాన మంజీరధ్వాన విశేష సంగతుల వాసింగాంచు సత్కీర్తి విస్తారోదారుని చేయుమా అని అనుచు ఐశ్వర్యాంబికన్ మృక్యదన్. స్వరసంధాన విధాన మాధురులు విస్ఫారింపతాళ స్థితిన్ వరవీణా మృదుపాణి పాణియుగ సంవాసము భాసింపగన్ కరయుగ్మం స్థితరత్న కంకణ ఝణత్కారమ్ము తోరమ్ముగా నరుదౌ రీతిని మాటలాడు అరుదౌ రీతిని మాటలాడు పరిపూర్ణానందునిన్ మృక్యదన్. శ్రీ శివానంద స్వామినే నమః. మాన్యజనులారవో అసామాన్యులార ధన్యజనులార సుజనమూర్ధన్యులారా భద్రమతులారా శ్రీపీఠవాసులారా భద్రమతులారా శ్రీపీఠవాసులారా మహితమతులారా మీకు నమస్సులమ్మా మీకు నమస్సులయ్యా.
చాలా ఆశ్చర్యజనకంగా ఉంది. ఎందుకంటే ఇప్పుడు నేను ఎక్కడ ఉన్నానో నాకు అర్థం కావడంలా. నరసాపురంలో అయితే లేను, ప్రయాణం చేసి వచ్చాను కనుక. బయలుదేరి వస్తున్నప్పుడు నేను kakinada వెడుతున్నాను అనుకుని వచ్చాను. ప్రయాణం చేస్తున్న సేపు కారు దిగేంత వరకు అలాగే ఉంది నా భావన. లోపలికి వచ్చాక మిమ్మల్ని అందరినీ చూస్తూ ఉంటే ఇప్పుడు నేను మణిద్వీపంలో ఉన్నాను అనేటువంటి భావన కలిగింది. ఆనాడు శ్రీకృష్ణుడు ఒకే మారు 16,000 మందిగా దర్శనమిచ్చారు అని భాగవతంలో చదివి ఆశ్చర్యపోయాం. ఈనాడు ఒకే ఒక్క అమ్మవారు 12,000 మంది అమ్మవార్లుగా ఒకే మారు దర్శనమిస్తున్నారంటే ఇంకెంతకన్నా ఆశ్చర్యమేముంది, అందులో అనుమానపడాల్సిన విషయమేముంది. పైగా వీరందరూ కూడా సర్వారుణానవద్యాంగి అని చెప్పినట్లుగా ఆ లలితాదేవి గురించి మీరందరూ ఎర్రటి వస్త్రాలు కట్టుకుని ఒకే రకమైన గణవేషము అంటారు దీన్ని. అలా మీరు కనిపిస్తుంటే బహుశా నేను ఇప్పటికీ 30-40 సంవత్సరాలుగా సాహిత్య ఆధ్యాత్మిక వేదికలను ఎక్కుతూ ఉండడం, మాట్లాడుతూ ఉండడం పరిపాటి అయినటువంటి విషయం. కానీ ఇంతమంది జనాన్ని ఒకే రకమైనటువంటి వేషంతో, భాషతో ఇంతమంది జనం ఒకే చోట కూర్చుని ఉండగా మిమ్మల్ని దర్శించి ఇలా ప్రసంగించే అవకాశం జీవితంలో మొదటిసారిగా నాకు లభించింది. మన్యేహం ధన్యమాత్మానం. గుండా చెరువ ఏనా కార్యక్రమం పెడుతున్నామండి, దీనికి 500 కరపత్రాలు ముద్రించి పంచిపెట్టామండి. కానీ గట్టిగా 30-40 మంది కూడా రావడం లేదు సభలకి. చాలా బాధపడుతున్నాం, బోళ్ళు ఖర్చు పెడుతున్నాం, సభలకి జనాలను ఎలా రప్పించాలో మాకు అర్థం కావడం లేదు అన్నారు. అంటే ఒక 500 మందిని సభకు రప్పించలేని స్థితిలో ఇవాళ దేశం అంతా కూడా కొట్టుమిట్టులాడుతూ ఉంటే లెక్కకు 12,000 కానీ దరిదాపు 15,000 మందిని ఒకే ప్రాంగణంలో కూర్చోపెట్టారంటే మరి వారు మనీషి, వారు సిద్ధ సంకల్పులు. ఒకరోజు కాదే, 30 రోజుల. లక్షపత్ర పూజ అంటేనే, లక్ష కుంకుమార్చన అంటేనే అమ్మో అనుకుంటాం, కోటి కుంకుమార్చన అంటే బాపురే అనుకుంటాం. ఇది ఎక్కడదండి శతకోటి కుంకుమార్చన? అసలు గుండె చెరువ. ఆ సంకల్పం, ఆ ఆలోచన కలిగితేనే గుండెలా కదిలిపోవాలి ఎవరికైనా సరే. ఇది సమాచారం నాకు చెప్పినప్పుడు వారు పరిపూర్ణులు కనుక ఏదైనా చేయగలరు, కానీ శతకోటి అంటే సామాన్యమా అనుకున్నాను. ఇప్పుడు మీ అందరినీ చూసిన తర్వాత, మీరు చేస్తున్న విధానం చూసిన తర్వాత, మీలో ఉన్న ఈ క్రమశిక్షణ చూసిన తర్వాత, ఎక్కడ చూసినా పిన్ డ్రాప్ సైలెన్స్. అంటే అమ్మవారి నామము తప్ప మరొక్క శబ్దం ఏది కూడా మా చెవిని పడలేదు ఇందాక నుంచి కూడా. మరి ఇలా చేస్తూ ఉంటే శతకోటి కాదు, హనుమంతుడు శతయోజన విస్తీర్ణమైనటువంటి సముద్రాన్ని దాటి ఆవలగట్టుకు చేరగానే వెనక్కి తిరిగి చూసేట. చూసి ఆయన నోట వచ్చిన మొట్టమొదటి మాట ఏమిటో తెలుసా అండి? ఇది లంకలో గడుగు పెట్టిన తర్వాత మొట్టమొదటి మాట ఏమిటి అంటే, 100 యోజనాలంటే ఎంతో అనుకున్నాను, ఇంతేనా, ఇలాంటి వందలు ఎన్నైనా నేను దాటేయగలను అన్నాడు. అది కార్యసూర్యుని లక్షణం. మిమ్మల్ని అందరినీ చూస్తూ ఉంటే, paripoornananda swami మీ ముందు ఉంటే శతకోటి కాదు, ఎన్ని శతముల కోట్లైనా సరే బ్రహ్మాండంగా చేసేయగలరు. ఐశ్వర్యాంబిక మీ అందరి ముఖాల్లోనూ తాండవిస్తోంది. ఎంతమంది ఐశ్వర్యాంబికలను ఒక్కమారుగా చూడగలుగుతున్నందుకు నా జన్మ ధన్యమైంది అని నేను భావిస్తూ ఉన్నాను. kakinada పట్టణం అంటే మొదటి నుంచి కూడా అది పండితులకి నిలయం, కవులకి నిలయం. మహామహులు వేంపరాల సూర్యనారాయణ శాస్త్రి గారు లాంటి మహామహులు ఇక్కడ ఉండేవారు. అలాగే ఇప్పటికీ కాశీపట్ల సత్యనారాయణ గారు, అలాగే శతావధాని పోచినపటి సుబ్రహ్మణ్యం గారు, అలాగే అవధాని కవి పండితులు మన కాకిరపర్తి దుర్గాప్రసాద్ గారు, ఇంకా ఎందరో ఉన్నారు. పేరు చెప్పడం మొదలెడితే బహుశా ఈ శతావధాని సుబ్రహ్మణ్యం గారు, మన కాకిరపర్తి దుర్గాప్రసాద్ గారు ఈ సభలోనే ఉన్నారు కూడా. ఏమీ ఎరగని వారిలాగా, మామూలు వ్యక్తుల్లాగా, మామూలు పౌరుల్లాగా, చాలా సామాన్యులుగా. ఎందుకంటే paripoornananda swami దగ్గరకు వస్తే ఎంతటి వాడైనా సామాన్యుడే అనే భావం ప్రజలందరిలోనూ ఇవాళ ఉన్నది. చాలా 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 సంతోషంగా ఉంది. మహాలక్ష్మీదేవిని, ఐశ్వర్యాంబికను, లలితాదేవిని ఇన్ని రకాలుగా మీరు అర్చిస్తున్నారు. ఒక్క విషయం మీకు చెప్పాలి. పూర్వకాలం నాయనమ్మలు అమ్మమ్మలు పిల్లవాడు బయటికి తిరిగితే ఇంట్లోకి రాగానే, అరే కాళ్ళు చేతులు మొహం కడుక్కుని లోపల కాస్త భోజనం చేసేద్దు కానీ అనేవారు. ఇవాళ ఆ మాటనే తల్లులెవరు లేరు. కాళ్ళు చేతులు ముఖం కడుక్కుని రమ్మనేవారు. ఏమిటి కాళ్ళు చేతులు ముఖం? పొద్దున్న స్నానం అయిపోయింది పూర్తిగా, ఇప్పుడు మళ్ళీ కాళ్ళు చేతులు ముఖం కడుక్కోమంటారు. మళ్ళీ వీపు కడుక్కో, పొట్ట కడుక్కో, ఇవే అనరు. కాళ్ళు చేతులు ముఖం. ఏమిటి ఇందులో ప్రత్యేకత? వారికి తెలుసు, నాయనమ్మలకు తెలుసు, అమ్మమ్మలకు తెలుసు. ఎందుకంటే వారు వృద్ధాశ్రమాల్లో లేరు గనక, ఇంట్లో ఉన్నారు గనక మనవలకి మంచి చెడు చెప్పేటువంటి చక్కని ఆ వ్యక్తులు ఉండేవారు. ఇవాళ మన తల్లులు సీరియల్స్ చూసుకోవాలి కనుక ఓ సెల్ ఫోన్ పట్టుకెళ్ళి ఆ పిల్లాడికి పిల్లకి ఇచ్చేస్తే వాడి తంటాలు వాడు పడుతూ ఉంటాడు, వీరి బాధలు వీడు పడుతూ ఉంటారు. ఎవరి తంటాలు వారిదే, ఎవరి ఇబ్బందులు వారివే, ఎవరి లోకం వారిది. అది మా లోకం, లోకం కాదు అది. వారేమని వారు కాళ్ళు చేతులు మొహం కడుక్కోమనేవారు. ఎందుకో తెలుసా అండి?
మనకి కావ్యాలలో అంటే సాహిత్యంతో పరిచయం ఉన్నవారికి సంస్కృతం కానీ తెలుగు కానీ కావ్యాలలో మన శరీరంలో 5 భాగాలను పద్మంతో పోలుస్తారు. ఏమిటిది? హస్తపద్మములు అంటారు, చేతులను పద్మాలతో పోలుస్తారు. పాద పద్మాలు అంటారు, పాదాలను పద్మాలతో పోలుస్తారు. నేత్ర పద్మాలు అంటారు, కళ్ళని పద్మాలతో పోలుస్తారు. ముఖ పద్మం అంటారు, ముఖం అంటే ఇక్కడ నోరు, నోరుని కూడా పద్మంతో పోలుస్తారు, ముఖాన్ని పద్మంతో పోలుస్తారు. ఇది కాకుండా ఇవి పైకి కనిపించేవి, కనబడనిది మరొకటి ఉంది, అది హృదయము. హృదయాన్ని కూడా పద్మంతో పోలుస్తారు. హృదయ పద్మము, నేత్ర పద్మము, ముఖ పద్మము, హస్తపద్మము, పాదపద్మము 5 తప్ప 6వ అవయవానికి దేనికి ఇన్ని వేల సంవత్సరాల సాహిత్యంలో పద్మంతో పోలిక లేదు. ఐదింటికి ఉంది. ఎందుకు ఐదింటిని పద్మంతో పోల్చారు? నిజానికి పద్మం యొక్క ఆకారానికి కాళ్ళకి, చేతులకి, కళ్ళకి, కళ్ళంటే పని కూర్చో పద్మం యొక్క రేకు ఆకారంలో ఉంటుంది. మిగిలిన వాడికి పద్మంతో పరిపూర్ణమైన పోలికే ఉండదు అక్కడ. అయినా పోల్చారు. ఎందుకంటే లక్ష్మీదేవి పద్మాలయ, ఆవిడెప్పుడు పద్మం మీద కూర్చుని ఉంటుంది. ఆవిడ పేరు కూడా పద్మ, పద్మ పద్మాలయాదేవి అని. ఇప్పుడు మన శరీరంలో అంటే ఎక్కడో ఉంది లక్ష్మీదేవి అని కాదు, అలవైకుంఠపురంబులో నగరిలో ఆమూల సౌధంబుదాపల మందార వనాంతర అమృత సరఃప్రాంతేందు కాంతోపలోత్తల పర్యంకమం మీద రమ ఉన్నది లక్ష్మి అనే అనుకోకండి. మన ఇందాక గురువులు paripoornananda swami వారు చెప్పారన్నమాట, మన దగ్గర లక్ష్మి ఉంటుంది, కానీ మళ్ళీ విష్ణుమూర్తి దగ్గర పంపాలంటే ఒక 4 మార్గాలు ఉన్నాయి, 4 ద్వారములు ఉన్నాయని చెప్పి చెప్పారే. అలాగా ఈమె ఎక్కడో వైకుంఠ నగరంలో ఉండదు, మనందరి శరీరాల్లో 5 చోట్ల ఉంటుంది. ఇప్పుడు నేను చెప్పిన 5 అవయవాలలో మన కళ్ళల్లో లక్ష్మి ఉంటుంది, అందుకే కళ్ళల్లో ఆకర్షణ శక్తి ఉంటుంది, ఒక కళ ఉంటుంది. చంటి పిల్లాన్ని కూడా చిటికేసి పిలిస్తే మన కళ్ళ వంకే చూస్తాడు, మన పొట్ట వంక మన కాలు వంక చూడడం. కళ్ళకు ఆకర్షణ శక్తి ఉంది, ఎందుకంటే అక్కడ లక్ష్మీదేవి నివసించి ఉంటుంది కనుక. ఎప్పుడైతే మన కళ్ళతో మంచి చూపులు చూడకుండా దొంగ చూపులు, కొంటి చూపులు, వంకర చూపులు చూడడం మొదలు పెడతామో, క్రూరమైన చూపులు చూస్తామో, అప్పుడు అక్కడ ఇమడలేక లక్ష్మి వెళ్ళిపోతే ఇంకా ఆ కళ్ళల్లో ఆకర్షణ ఉండదు, ప్రేత కళ వస్తుంది. అలాగే మన నోటిలో కూడా లక్ష్మీదేవి ఉంటుంది. కాబట్టి ముఖపద్మం అన్నారు. ముఖం అంటే నోరు, ఇంకొకసారి గుర్తు చేస్తున్నాను మీకు. లక్ష్మీదేవి ఉంటుంది కనుక ఈ నోటితో నోరు 2 పనులు చేస్తుంది. భగవంతుడు ఎంత విచిత్రమైన వాడంటే రెండు చెవులిచ్చాడు, ఒకటే వినమన్నాడు. రెండు కళ్ళు ఇచ్చాడు, ఒకటే చూడమన్నాడు. ఒక్క నోరిచ్చాడు, రెండు పనులు చేయమన్నాడు, తినుట అనుట అని. కనుక నువ్వు తినదగినటువంటి పదార్థములే తినాలి. తినరాని పదార్థములు తింటే ఇక్కడ ఎమడలేక లక్ష్మి వెళ్ళిపోతుంది. అప్పుడు ఇంక వీడికి ఆ సకల అనారోగ్యాలు చుట్టుకుంటాయన్నమాట. అందుకనే ఏది పడితే అది తినకూడదు, ఏది పడితే అదే తినాలి. అది గుర్తుపెట్టుకోండి. ఏది పడితే తినకూడదు, ఏది శరీరానికి పడితే అది మాత్రమే తినాలి. ఏది శుచికి శుభ్రతకు దగ్గరగా ఉంటుందో అది మాత్రమే తినాలి. తర్వాత ఏ మాట మాట్లాడితే వింటున్న వారికి ఆనందం కలుగుతుందో అలాంటి మాటలే మాట్లాడాలి. కానీ ఏ మాట మాట్లాడితే ఇతరులకు దుఃఖం కలుగుతుందో ఆ మాటలు మాట్లాడరాదు. మాట్లాడితే అక్కడి నుంచి లక్ష్మి వెళ్ళిపోతుంది. చేతులలో లక్ష్మీదేవి ఉంటుంది. ఆ లక్ష్మీదేవి మన చేతులు చేతలకు ప్రధాన కారకములు కనుక మంచి పనులు చేస్తే ఈ అరచేతిలో లక్ష్మి ఉంటుంది. ఆ లక్ష్మి ఉంటే పట్టిందల్లా బంగారం అవుతుంది. చేతివాసి హస్తవాసి అని అంటుంటారే, ఆ చేతికి ఒక వాసి ఉంటుంది, ఒక యోగ్యత ఉంటుంది. ఆ చేతితో ఏ పని చేసినా విజయమే, అనుమానం లేదు. ఎప్పుడైతే చేతలతో అవతల వారికి అపకారం చేయాలి, కీడు చేయాలనుకునే పనులు చేస్తారో, కీడు కలిగే పనులు చేస్తారో, అప్పుడు చేతుల్లో లక్ష్మి వెళ్ళిపోతుంది. ఇంకప్పుడు బంగారం పట్టుకున్న మట్టిగా మారిపోతుంది. అలాగే పాదాలలో కూడా లక్ష్మీదేవి ఉంటుంది. అంటే మన నడక దృష్టిపూతం యశేత్పాదం అన్నారు. అడుగు తీసి అడుగు వేస్తున్నప్పుడు కళ్ళతో సరిగ్గా చూసి ఇది శుచి అయిన ప్రదేశమే కదా, పవిత్రమైన ప్రదేశమే కదా అని గమనించుకుని అడుగు వెయ్యాలి. కానీ ఎక్కడ పడితే ఎక్కడ అడుగు వెయ్యరాదు. అంటే నడక అంటే నడత. మన నడత బాగుంటే మన పాదాలలో లక్ష్మి ఉంటుంది. అప్పుడు మనం అడుగు పెట్టిన చోట శుభం జరుగుతుంది, జయం జరుగుతుంది, గోల్డెన్ లెగ్ అని పేరుస్తుంది. అలా కాకుండా మనం చెడు నడతలకు అలవాటు పడ్డాం అనుకోండి, వెళ్ళకూడని చోట్లకు వెడుతున్నాం అనుకోండి, అప్పుడు అక్కడ లక్ష్మి వెళ్ళిపోతుంది. వెంటనే అది కాస్త ఐరన్ లెగ్గా మారిపోతుంది. వాడు అడుగు పెడితే అక్కడ అశుభమే అపజయాలు తప్ప ఎక్కడా మంచి జరగదు. కాబట్టి నాయనా కాళ్ళు చేతులు ముఖం కడుక్కు రమ్మనేవారు. అంటే ఈ నాలుగు కడుక్కోవడానికి వీలైనటువంటిది. ముఖం కడుక్కోగలరు, మరి చేతులు కాళ్ళు కడుక్కోగలరు. ఇంకా మిగిలింది హృదయం, అది కడుక్కోవడానికి అవకాశం లేదు కనుక ఐదవది వదిలేసి ఈ నాలుగు చెప్పేవారు. ఈ హృదయంలో కూడా, మన అంతరంగంలో కూడా సర్వే జనాః సుఖినో భవంతు, అందరూ బాగుండాలి అని కోరుకుంటే హృదయంలో లక్ష్మి ఉంటుంది. ఎవరిని ఎలా పాడు చేసి మనం బాగుపడదాం అని కోరుకుంటే, ఎవరి హృదయంలో అయితే పక్షపాత ధోరణి ఉంటుందో, ఎవరి హృదయంలో అయితే ఒకరిని ఒకలాగా మరొకరిని మరొకలాగా చూసేటువంటి లక్షణం ఉంటుందో, అక్కడ ఇమడలేక ఆ హృదయం నుంచి లక్ష్మి వెళ్ళిపోతుంది. అప్పుడు వాడి యొక్క సంకల్పములు ఏవి కూడా నెరవేరవు. కాబట్టి మీరందరూ కూడా ఏ ఏ స్థానాలలో మన దగ్గర, మన ఒంట్లో, మన ఇంట్లోనే కదా మన ఒంట్లో లక్ష్మి ఉందో ఆ స్థానాలకు పవిత్రతను కలిగించుకోండి. ప్రపంచంలో మరి ఏ దేశంలోనూ లేని మాట భారతదేశంలో మాత్రమే ఉన్న మాట శుచి శుభ్రతలు. మిగిలిన దేశాలన్నీ శుభ్రత మాత్రమే పాటిస్తాయి. ఎంత శుభ్రత అంటే వాళ్ళతో మనం పోటీ పడలేం. అసలు ఇతర దేశాలకు వెళ్ళి చూస్తే ఆ నీటిని సమూహం మన వల్ల కాదు, అంతవరకే పరిమితం. కానీ మనకు శుచి శుభ్రత, శుచి అంటే పవిత్రత. బాగా ఉతికి ఆరేసిన బట్టలు కట్టుకున్నాం, కట్టుకుని స్నానం కూడా చేశారు, సరే వంట వండేశారు, అలాగే భోజనం చేసేస్తున్నాం. అఫ్కోర్స్ కాళ్ళకి జోళ్ళు లేదా బూట్లు కూడా అలాగే ఉంటాయనుకోండి. నీట్గా బట్టలు, నీట్గా స్నానం చేసాం, నీట్గా బట్టలు కట్టుకున్నాం, కాళ్ళకి బూట్లు తొడుక్కున్నాం, నిలబడిపోయాం, శుభ్రంగా బఫే భోజనం చేసేస్తున్నాం. ఉంది నీట్నెస్ ఉంది ఇక్కడ. పవిత్రత ఏది? పూర్వం మరి మడిగట్టుకుని వంటుండేవారు. ఆ ఒంటెలు వంట చేసే ప్రాంతమంతా శుచిగానూ ఉండేది. మడిగట్టుకుని ఉండేవారు, తినేవారు కూడా మడిగట్టుకుని భోజనం చేసేవారు. అక్కడ శుచి ఉన్నది, శుభ్రత ఉన్నది, రెండున్నాయి. శుచి శుభ్రతలు రెండూ పాటించే దేశం మనదే కాబట్టి వీలైనంత శుచి అంటే పవిత్రతకు ప్రాధాన్యం ఇవ్వండి. ఈ కాలానికి అనుగుణంగా కొంత సడలించినా కొంతైనా కాపాడండి, కానీ మొత్తం మాత్రం శుచిని వదిలేయవద్దు. అదే మన భారతీయ తత్వం. అలాగే ఇండియన్ పంక్చువాలిటీని ఆక్షేపిస్తూ ఉంటారు. అసలు ప్రపంచానికి పంక్చువాలిటీ నేర్పిందే భారతదేశం. ఎందుకంటే ఇన్ని గంటల ఇన్ని నిమిషాలకు పెళ్లి ముహూర్తం అని చెబితే, ప్రకటిస్తే దానికి పిఎం రాకపోయినా, సీఎం రాకపోయినా, ఎమ్మెల్యే రాకపోయినా, ఎంపీ రాకపోయినా ఇంకా వారిని పిలిచాను, వారు వస్తారండి ఆగండి అంటే మాత్రం పురోహితుడు ఆగడు. పెళ్లి కొడుకు, పెళ్లి కూతురు, పురోహితుడు ముగ్గురు ఉంటే సుముహూర్తం జరిగిపోతుంది అంతే. That is our punctuality. అది మన పంక్చువాలిటీ అంటే. ప్రపంచానికి పంక్చువాలిటీ నేర్పింది మనం. కాకపోతే ఆ వైదిక క్రియాకలాపాల్లో మాత్రం పంక్చువాలిటీ మెయింటైన్ చేస్తూ లౌకిక విషయాల దగ్గరకు వచ్చేటప్పటికి దాన్ని మనం సడలించుకున్నాం. మిగిలిన దేశం వాళ్ళు ఈ పారమార్థిక విషయాలు వాళ్ళకు ఉండవు, లౌకిక విషయాల్లో మాత్రం బ్రహ్మాండంగా సమయ నియమం పాటిస్తూ మేము గొప్పవాళ్ళం, మేము టైం మెయింటైన్ చేస్తూ ఉంటారు. మన దగ్గరని వాళ్ళు కాపీ కొడతారు, కానీ మన తిరిగి ఆక్షేపిస్తూ ఉంటారు. కనుక సమయ నియమం, కాల నియమం ఇప్పుడు కూడా అంతే. నేను దూరం నుంచి రావాలి, నా చేతుల్లో లేదు, ఆ ప్రయాణం జరగాలి, ఆ సారథి మా కారుని నడిపే విధానాన్ని బట్టి ఉంటుంది. రావలసిన టైంకి ఒక్క 10 నిమిషములు ఆలస్యంగా లోపలికి రాగలిగాను. అసలు ప్రదేశానికి కరెక్ట్ టైంకి వచ్చాను. రైట్ టైంకి అక్కడికి వస్తే కుదరదు, రైట్ టైంకి ఇక్కడికి రావాలి.
ఇక్కడికి రాలేకపోయాను. వెంటనే ఎవరి నా గురించి చాలా అనుగ్రహం కొద్దీ వాత్సల్యం గురించి చాలా గొప్పగా చెప్పారు వారు. అయినా సరే అక్కడ కూర్చోబెట్టి ఇలా చూపించి టైం దాటిపోయింది కనుక మళ్ళీ 12 అయ్యే వరకు ఆగిపోండి అన్నారు. అంతే, అనుమానం లేకుండా ఆగిపోయాను. అది మన సమయ నియమం అంటే, అది పంక్చువాలిటీ అంటే. అంతేగాని రోజు చేసే కార్యక్రమాన్ని ఇవాళ కడిమిళ్ళ వరప్రసాద్ గారు వచ్చారు, మరి ముందు ఆయనకి ఇచ్చేద్దాం, కాసేపు మీరు ఆపండి పూజలు అంటే ఇంకేముంది, ఇది ఏం కుదరదు. ఎవరు ఎప్పుడు వచ్చినా ఎవరు తప్పని అనుకున్న పని అనుకున్నట్లుగా జరగాలి. అది గొప్ప విషయం. హలం పట్టి బంగారం, కలం పట్టి సంస్కారం, గళం ఎత్తి గాంధర్వం సాధించిన జాతి మనది. శిశువులైన పశువులైన నాగులైన నరులైన తలయూచే సంగీతం వినిపించిన జాతి మనది. అచ్చరలే మత్సరింప నటరాజే పరవశింప అడుగడుగున ఒడుపు చూపి నర్తించిన జాతి మనది. కత్తి కంటి పదునైనది కలమంటూ చాటి చెప్పి సాహిత్యం సౌహిత్యం కలబోసిన జాతి మనది. పైడి జరి పట్టుబట్ట అగ్గెపెట్టెలో అమర్చి, పైడి జరి పట్టుబట్ట అగ్గెపెట్టెలో అమర్చి పనితనమున పసచూపిన జాణలున్న జాతి మనది. స్వతంత్రతా సమరంలో స్వరాజ్యాన్ని సాధించి, మీరు ఏ పురాణమైనా చదవండి, ఏ చరిత్ర అయినా తిరగవేయండి, ఎప్పుడైనా ఎక్కడైనా యుద్ధమంటూ ఒకటి జరిగింది అంటే ఖచ్చితంగా విల్లంబులుండాలి, గదలుండాలి, చక్రాలుండాలి, ఈటలు బల్లాలు ఉండాలి, కత్తులు కటారులు ఉండాలి, ఆధునిక కాలంలో తుపాకులు ఉండాలి, ఇప్పుడైతే బాంబులు ఉండాలి. కానీ చేతితో ఆయుధమన్నదే ధరించకుండగా, చేతితో ఆయుధమన్నదే ధరించకుండగా రవి అస్తమించని బ్రిటిషు సామ్రాజ్యాన్ని 7 సముద్రాల అవతలకు గెంటినటువంటి ఘన చరిత్ర సృష్టి ఆరంభమైన తరువాత మన భారతదేశానికి మాత్రమే దక్కింది. That is our India, Mera Bharat మహాన్ హై. స్వతంత్రత సమరంలో స్వరాజ్యాన్ని సాధించి అహింసయే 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 ఆయుధమని చాటించిన జాతి మనది. ఆ జాతికి మన పిల్లలు వారసులై ఎదగాలి. ఆ జాతికి మన పిల్లలు వారసులై ఎదగాలి. భరతమాత కన్నులలో దివ్యలుగా వెలగాలి. తెలుగు తల్లి పదాలపై మువ్వలుగా మ్రోగాలి. పరిపూర్ణుని మార్గంలో వారంతా నడవాలి. పరిపూర్ణుని మార్గంలో వారంతా నడవాలి. వారంతా అట్టివారు అవుతారని ఆశిస్తా, వారంతా గొప్పవారు కావాలని కాంక్షిస్తా, క్రమశిక్షణ మార్గంలో నడవాలని శాసిస్తా, ఆశిస్తా, కాంక్షిస్తా, శాసిస్తా, సెలవిస్తే వెళ్ళొస్తా. పలుకగలిగిన ఎంతలో పలికినాను, సమయమున్నంతలో చెప్పజాలినాను, తృప్తి పడినారో మీర సంతృప్తి పడిరో, సెలవొసంగిన పోయి వచ్చెదను నేను. ధన్యవాదాలు, ధన్యవాదాలు మీకు.